శ్రీమాత్రే నమః. కొంతమందికి కలలో దుస్వప్నాలు వస్తూ ఉంటాయి. కలలో వచ్చిన దుస్వప్నాలు జీవితంలో జరగకుండా ఉండాలంటే ఈ సూత్రాన్ని పఠించటం ద్వారా మీరు ఆ భయం నుంచి బయటపడవచ్చును. దు దుస్వప్న పరిహార సూత్రం. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయ స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యంతి. ఈ సూత్రాన్ని ఇరవై ఒక్కసార్లు నిద్రించే ముందు చదువుకొని, లేకపోతే ఇది విని పడుకోండి. ఆ దుస్వప్నం యొక్క ప్రభావం మీ మీద ఉండదు. తరువాత శివుని దర్శనం చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు.